మేము ఓపెన్ చేస్తాం అంటే ఏది ఐదు ఎకరాలు ఉన్నది ఇంట్లో బస్టి వాళ్ళు ఎవరికైతే ఇల్లు ఉన్నాయో వాళ్ళకి ఏం ప్రాబ్లం ఉండదు అదే వాళ్ళెవరికి కూడా అంటే వాళ్ళది అక్కడ చెరువు పక్కన వచ్చినా కానీ కూడా వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు ఎందుకంటే మీరు ఎప్పుడో ఇల్లు కట్టుకున్నారు ప్రభుత్వం మీకు ఇచ్చినది రేపు ఎవడన్నా వచ్చి మీకు చెప్పినా కానీ అంటే ఏదో ఏది హైడ్రా వస్తుంది కూల్ చేస్తుంది ఈ బస్తీ వాళ్ళందరికీ అంటే మీరు ఎవరు నమ్మొద్దు అర్థమైనా సో ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉండదు పేదవాళ్ళకి ఎక్కడ కూడా హైడ్రా అనే చిన్న సమస్య కూడా ದೇವರಮಾ ನಾವು <laughs> చె ఈ చెరువు కూడా ఇది ఇప్పుడు దాదాపు ఐదు ఎకరాలు ఉన్నది అది ఆక్రమణలో అంటే దాన్ని ఏం చేస్తారు మొత్తం నింపేసి దాన్ని మొత్తము మొత్తం చేయడం వల్ల చుట్టుపక్కలంతా కూడా వాటర్ వర్ష ఇప్పుడు ఈ చెరువులోకి వస్తాయి ఒక ఐదు ఎకరాలు ఐదు చేయగలిగితే మొత్తం ఆ నీరు కొత్త మీ బస్సులో కొంతవరకు వస్తాయి నీళ్లు వస్తాయి మళ్ళీ దాంతో పాటు దీని ఒక చిన్న దీన్ని తయారు చేస్తారు వారు చెరువు మంచిగా తయారు చేస్తాం చిన్న పార్క్ లెక్క తయారైతే తయారు చేసి మీ అందరు కూడా మంచిగా అవుతుంది అన్నమాట ఈ చుట్టుపక్కల నీళ్ళు చూస్తే అంతవరకు టచ్ కూడా చేయరు ఎక్కడ కూడా టచ్ కూడా కోర్టు ఫైల్ చేసిన కూడా కూడా చూసాం పేపర్లు అన్ని కూడా చూసాం మా లీగల్ అడ్వైజర్ గారు కూడా మొత్తం దాని మీద లాస్ట్ వారం రోజులు స్టడీ చేసి చూస్తే దాంట్లో ఎక్కడ కూడా ఎటువంటి కోర్టు ఉత్తర్వులు కూడా లేవు అది చాలా స్పష్టంగా వాళ్ళకి హైకోర్టు ఎప్పుడో చెప్పేది కానీ రైట్ ప్రూవ్ చేసుకోవచ్చు ఎందుకంటే చింత చెప్తున్నారు కానీ అసలు పాయింట్కి రావట్లే అది అర్థమైంది మనం చేసినప్పుడు అర్థమైంది